నాకేమనిపిస్తుంది అంటే నా వల్లనే తను ఇట్లా సఫర్ అవుతుంది అనిపిస్తుంది. సో నాకు ఎందుకో చాలా బాధ అనిపిస్తుంది. తనని బాధ పెట్టాలని ఎప్పుడు అనుకోలేను. కన్నా అన్న తర్వాత మాట్లాడదాం, హాస్పిటల్కి అయితే తీసుకోదాము. అయితే చెప్పే నువ్వేనా?
ఇగో నాకు ఇట్లా జ్వరం వచ్చి సావనన్నా సస్తా కానీ నీతోనైతే హాస్పిటల్ రాను.
డబ్బు అనేది శాశ్వతం.
అరే చంపేస్తానని చెప్తున్నా, నిజంగా చంపేస్తానని, లేకపోతే నేను చచ్చిపోతా. అరే నాకు హెల్త్ బాగాలేదని తెలిసినాక నువ్వు ఆమెను ఎందుకు తీసుకొస్తావు సోను?
ఏం కాదు, మీరు కిందికి పోండి, మేము వస్తాం.
ఆమె వచ్చేది ఉంటే నేను రాను. నువ్వే తీసుకోవాలని ఏం రూల్ లేదు కదా, నాకు కాళ్ళు ఉన్నాయి, నేను పోతా. మీరిద్దరు దెంగేయండి ఫస్ట్ ఈ నుండి ప్లీజ్. ఇగో నాకు అస్సలు చేతనవ్వట్లే రా.
సోను, నేనే వెళ్ళిపోతాలే, నువ్వు వెళ్ళు. మరి ఆమె అంత ఫీల్ అవుతుంది, బాగాలేదు కదా, నేను వెళ్తా.
నీ గురించి అని వస్తే ఇట్లా చేస్తావు నన్ను నువ్వు. సో ఏంది అంటే లాస్ట్ వీడియో నేను తనతో చూసిరు కదా, సో మా వీడియోస్ అన్నీ చూసిరు కదా. సో జిన్ను జిన్నుకి నాకు ఎంత గొడవ ఏమైనా కానీ నేను తన హెల్త్ విషయంలో అయితే నేను చాలా కేరింగ్ ఉంటాను అనమాట. ఎందుకంటే తను కూడా అట్లా ఉంటుంది. సో తను ఉంటుందో ఉండదో నాకు సెకండరీ. సో నేను మాత్రం పక్కా ఉంటాను, ఎందుకంటే తను వాళ్ళ ఫ్యామిలీని అందరినీ ఫైట్ చేసి నా గురించి వచ్చింది. సో నేను తనను ఎప్పుడు బాధ పెట్టాలనుకోలేను. సో తను నా వల్ల చాలా సఫర్ అవుతుంది. సో తనకి చాలా ఫీవర్ వచ్చిందంట, నాకు నాని వచ్చి చెప్తున్నాడు. సో నేనైతే ఇప్పుడు చిత్రపురికి వచ్చిన. సో పైన అక్క వాళ్ళు అందరూ ఉన్నారు. సో గాయత్రి కూడా ఇక్కడనే ఉందంట. సో
నైట్ నుంచి ఫుల్ ఫీవర్గా ఉంది. సో యాక్చువల్లీ సోను ఫోన్ పగిలిపోయింది. సో అందువల్ల కాంటాక్ట్ అవ్వలేకపోయాను, డైరెక్ట్ వచ్చాను, ఇంకా తీసుకొచ్చేసాను.
సో ఈ వీడియో కూడా మీకు చూపిస్తాను. సో జిన్నునైతే నేను హాస్పిటల్ తీసుకుంటాను. సో చాలా ఫీవర్ ఉందంట జిన్నుకి. సో
నైట్ నుంచి ఫుల్ ఫీవర్, అసలు ఫుడ్ పెట్టినా కూడా తినడం లేదు అసలుకి.
తింటలేదంట. సో సో తను ఎందుకు అంత ఉందో నాకు అస్సలు అర్థమవుతలేదు. బట్ నాకేమనిపిస్తుంది అంటే నా వల్లనే తను ఇట్లా సఫర్ అవుతుంది అనిపిస్తుంది. సో నాకు ఎందుకో చాలా బాధ అనిపిస్తుంది. తనని బాధ పెట్టాలని ఎప్పుడు అనుకోలేను. నేను తనతో వెళ్ళి నేను తనతో మాట్లాడతా. ఇంకా పైన ఎవరునో కూడా తెలియదు. సో రిషన్ ఉంటే మాట్లాడతా. అక్క వాళ్ళైతే ఉన్నారంట. సో నేను తనతో హాస్పిటల్ హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి అయితే ట్రై చేస్తా. సో వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. చిత్రపురికి వచ్చేసిన, చూద్దాం ఏందో.
ఏ సోను,
నువ్వేం చేస్తున్నావు వీడా?
అక్క దగ్గరికి వచ్చాను,
నీకెవరు చెప్పారు?
బాగాలేదని చెప్పారు.
అవునా, సరే తర్వాత మ్యాటర్లే మన కానీ దా పోదాం లోపలికి. క్యాండీ నన్ను డోర్ పెట్టుకున్నాను. ఏమైంది అసలుకి? ఏ ఏమైంది ఇంట్లో?
ఫుల్ జ్వరం రా రే.
దాన్ని చూడ ఒకసారి అలవాటు చూడు.
కన్నా పో గాయత్రి మాట్లాడు.
జున్నక్క
లేపు
జున్నక్క
ఏంది చెప్పు.
లే అక్క, హాస్పిటల్కి వెళ్దాం.
లేవ్వను లేవ్వను.
కన్నా, లేవు కన్నా,
ఏ పక్కకు పో.
లేపే.
లేపే అంటే లేవునంటే ఏం చేయమంటావు సోను?
సరే లోపల తక్కువ చెప్తా. ఏమైంది అక్క జిన్నుకి?
Fever వచ్చిందిరా, Fever వచ్చింది అన్నారు. నాకు జలుబు అయింది పొద్దున్నుండి ఏం తినలేదు ఆ పిల్ల, టాబ్లెట్లు కూడా వేసుకోలేదు.
రా అన్న జర హాస్పిటల్ తీసుకోదాం జిన్నుని.
సరే.
నీ వల్లే సుల్లిగా అన్ని ఆ లొల్లిలు పెట్టుకుంటా ఇది చేసుకుంటా మొత్తం ముడ్డ పుడుతుంది.
నేనేం చేయాలక్క, నాకు బాధ అనిపిస్తుంది అక్క మీరు అట్లా అంటూ ఉంటే.
ఆ పిల్ల వాళ్ళందరికీ వచ్చింది తెలుసా. ఇప్పుడు ఆ పిల్ల ఒక్కదానికి జ్వరం రావడం, నాకు జలుబు, అందరికి జలుబు, ఎట్లా పడితే అట్లా తలలు వస్తున్నాయి విపరీతంగా.
ఏమైందిరా?
ఏమైందన్న జిన్నుకి?
నువ్వు చేసే పని అట్లున్నాయి, మరి ఏం చేద్దాం?
అన్న తర్వాత మాట్లాడదామన్న, హాస్పిటల్కి అయితే తీసుకోదాము.
తీసుకెళ్ళి మరి ఏం చేస్తున్నావు?
రా అన్న. ఇప్పుడు నాకు వచ్చి నాన్న చెప్పే వరకు నాకు తెలియదు, ఫోన్ కూడా లేదు నా దగ్గర.
తమాషా చేస్తున్నావా
ఏం చేసినావు?
నాకు అక్కే పంపించింది,
ఫోన్ అమ్మేసినావా ఏంది పైసల కోసం?
ఏం అమ్మాయిలక్క ఫోన్ వలిగిపోయింది.
పగిలిపోయిందంట అక్క.
నువ్వు మొడ్డల కథలు తెంగుకుంటా కూర్చుంటావు మళ్ళీ.
ఏంది?
రా అన్న హాస్పిటల్కి అయితే తీసుకోదాం ప్లీజ్.
తీసుకెళ్దాం రా. ఏదిరా జిన్ను ఏదిరా?
ఆడ వండుకుందన్న.
వండుకుంది హాల్లోనే ఉందిగా, ఇందాక బెడ్షీట్ కప్పుకుంది అదే.
వచ్చిందా?
అప్పటి నుండి ఆడే వండుకుందిరా హౌలే.
అరే అవునా?
రా అన్న హాస్పిటల్కి అయితే తీసుకోదాం.
కుక్కుతుంది
రా
జిన్ను
కన్నా. ఏమైంది కన్నా?
ఎందుకు సడన్గా జ్వరం వచ్చింది?
కన్నా
ఏ ఏంద్రా కన్నా కన్నా అనుకుంటావు?
చూసుకో,
రా కన్నా హాస్పిటల్ పోదాము ప్లీజ్ కన్నా.
ఏ వర్రకు నువ్వు నాతో మాట్లాడకు,
తీసుకో, లేపు.
ఆయన మాట్లాడకు మళ్ళా.
రా కన్నా. గాయత్రి చెప్పే నువ్వేనా?
ఇగో నాకు ఇట్లా జ్వరం వచ్చి సావనన్నా సస్తా కానీ నీతోనైతే హాస్పిటల్ రాను రా.
దా మనం పోదాము, దా మనం పోదాం.
కొంచెం శ్రీనాథ్ రా కన్నా,
నాకు ఇప్పుడు ఓపిక లేదన్న, ట్యాబ్లెట్ వేసుకున్నావు.
పొద్దున్న తినలేదన్న అసలుకి,
తిన్నావు పొద్దున?
తిన్నా,
ఏం తిన్నావు?
ఏం తినలేదు.
అన్నం తిన్నా.
రా కన్నా.
తిన్నదారా?
ఏమన్నా నాకు తెలియదు,
ఏం తెలుసురా మా నీకు? పట్టించుకుంటున్నావా?
నేను వేరే ప్రాబ్లమ్స్ ఉన్నా అన్న.
ఏ ప్రాబ్లం బే? పిల్లకి వెళ్తే అంటే వేరే ప్రాబ్లం అంటారు.
మరి అందరు నన్నే తిడతారు ఎందుకన్నా?
వాడి ఇంటికా చక్క అమ్మని చక్కగా చూసుకో, ఇక్కడ ఈయన చక్కగా చూసుకో. అసలు ఏమనుకుంటున్నాను?
సరే అన్న రా ఒకసారి, ఇది వదిలేద్దా.
లేవు పట్టుకో,
దా గాయత్రి పట్టుకో, గాయత్రి
తీసుకో.
ఏ
ఏ పట్టుకోవే.
అక్క రాక.
ఏ లేవు.
ఎందుకన్నా అట్లా చేస్తావు?
అరే అస్సలు వద్దురా, నాకు నిజం అస్సలు మంచిగా లేదు.
అమ్మా పో.
రాకన్నా.
నువ్వు ఈ టైంలో కూడా నన్ను ఇట్లా చేస్తే అస్సలు మంచిగా ఉండదు చెప్తున్నా.
సరే రా, సరే రా,
దా అక్క మనం పోదాం.
నేను వస్తా పన్ను.
పట్టుకోవే నువ్వు.
అరే చంపేస్తానని చెప్తున్నా, నిజంగా చంపేస్తానని, లేకపోతే నేను చచ్చిపోతా.
సర్లే నేను అన్న వాళ్ళు ఎంబడి వస్తా, పో కిందికి పో కార్లకి.
అసలు నువ్వు నన్ను తీసుకోకపోయినా నాకేం పెద్ద ఫరక్ పడదు, అర్థమవుతుందా?
ఏం మాట్లాడుతున్నావు కన్నా నువ్వు?
ఏంది మళ్ళా తీసుకోకపోయినా సరే రా, నువ్వు నాకు ఆమెను తీసుకొచ్చి ఆమెను పట్టుకోమని చెప్పి ఇవన్నీ వద్దు నా దగ్గర.
నీకు బాగాలేదని చెప్పి వచ్చినా కన్నా నేను. సరే ఎందుకు, సరే ఎందుకు పట్టుకో.
అసలు నువ్వు ఎందుకు వచ్చినావు గాయత్రి?
బాగోలేదని చూడడానికి.
సో వాళ్ళైతే వెళ్తుర్రు, దా మనం కూడా పోదాము. చాలా సీరియస్ అవుతుందా నేను?
నాకు ఎందుకో ఇది కరెక్ట్ అనిపించట్లే.
ఎందుకు?
గాయత్రి అవసరమా ఇప్పుడు?
ఏం కాదు రా, ఏ రా,
ఆమె ఎందుకు వస్తుందిరా?
ఏదిరా అదే అర్థం కావట్లేదు.
రాని ఆమె.
ఎందుకు వస్తుంది? అరే నాకు హెల్త్ బాగాలేదని తెలిసినాక నువ్వు ఆమెను ఎందుకు తీసుకొస్తావు సోను?
ఏం కాదు, మీరు కిందికి కొండి, మేము వస్తున్నాం.
ఆమె వచ్చేది ఉంటే నేను రాను, నేను రాను, నేను ఏడికి రాను, నేను ఏ హాస్పిటల్ కూడా రాను. ఆమె వస్తుంది అంటే నేను రాను అని చెప్పిన, నేను రాను అని చెప్పిన.
ఎందుకు అట్లా? రానికేమవుతుంది నీకు? ప్లీజ్ రా.
ఆమె వచ్చేది ఉంటే నేను ఏడికి రాను రా.
నీకు హెల్త్ బాగాలేకపోతే ఆమె వస్తే ఏమవుతుంది?
అరే ప్లీజ్ రా, నాకు అస్సలు చా మాట్లాడే ఓపిక కూడా లేదు. ఆమె వచ్చేది ఉంటే నేను ఏడి,
ప్లీజ్ రా. సరే కిందికైతే పోదాం దా, ఫస్ట్ అయితే కిందికి పోదాం దా.
అక్క దావే పోదాం.
అరే రాకన్నా.
ఆమె వచ్చేది ఉంటే నేను రాను అని చెప్పిన.
గాయత్రి నువ్వు ఇంట్లో ఉండొచ్చు కదా, మేము వెళ్తాం కదా.
మరి బాగాలేదనే కదా నేను వస్తున్నాను.
సరే కిందికైతే నాడు చెప్తా, కిందికి నాడు చెప్తా. కార్ అయితే నాని కార్ దీప నాన్న వస్తున్నాం. అయితే ఇప్పుడు అక్కను పోయి బతిలాడు ప్లీజ్, నువ్వు అడుగు. ఏం కాదు, ఏం కాదు, నీ కాలు మొక్కుతా, నేను చచ్చిపోతున్నా ఇద్దరు మధ్యలో అటు ఇటు కాకుండా, ప్లీజ్ అడుగురా.
నేను అడుగుతున్నా, అక్కే కోప్పడుతుంది. నేను అడుగుతారా?
ఏం కాదు అడుగురా.
ఏం గుడి అంటే ఒకసారి అడిగితే అయ్యప్ప స్వామి గుడి అని చెప్పాను. అయ్యప్ప అంటే అయ్యప్ప స్వామి బొమ్మ ఉంది చెప్పాను, గుర్తుందా అది?
కార్ నాని దాకన్నా.
అరే ఆమె వచ్చేది ఉంటే నేను రాను రా.
ఎందుకు అక్క అలా మాట్లాడతావు? ప్లీజ్ అక్క,
నువ్వు అక్క నాకు అస్సలు నాకు నాకు బీపీ లేస్తుంది.
అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఎవరు చెప్పారు అందుకు వచ్చావు ఇప్పుడు?
అరే ఏందిరా సోను, నాకు చాతగానప్పుడు కూడా ఏంద్రా ఇది, ఏంద్రా నాకు ఈ పంచాయతీలు?
ఏమవుతుంది?
ఏ నువ్వు అక్క అక్క అని అస్సలు నాకు అక్క అక్క అనుకుంటున్నా అక్క ఇక నాకు గలీజ్ మాటలు వస్తాయి ప్లీజ్.
హాస్పిటల్కి వెళ్దాం.
హాస్పిటల్కే కదా,
నేను రాను, నువ్వు వస్తే నేను రాను. నేను సావనన్నా వస్తా కానీ ఈమె వస్తే మాత్రం నేను రాను హాస్పిటల్కి, ఇది గుర్తుపెట్టుకో.
ఎందుకు అక్క అలా అంటావు?
అర్థం చేసుకోవే.
అరే నేను రాను రా, నన్ను ఒర్రియకు. నాకు మాట్లాడడానికి కూడా చేతన అవ్వట్లేదు అంటే ఒర్రిస్తావు ఎందుకు?
పది నిమిషాలు హాస్పిటల్ రావే.
నేను రాను.
నువ్వు ఒక్కడివి పోవచ్చు కదా, ఆమె ఎందుకు ఇంకా?
ఇవి ఇవి ఈమెమో వదలదు, ఈమె రమ్మంటే రాదు, ఆ ఉండమంటే ఉండదు.
అయితే నువ్వు కూడా ఉండు, మేము తీసుకుని పోతాం హాస్పిటల్కి.
మేము పోతాం, మేము ముగ్గురం పోతాంలే.
అయినా నువ్వే తీసుకోవాలని ఏం రూల్ లేదు కదా, నాకు కాళ్ళు ఉన్నాయి, నేను పోతా. మీరిద్దరు దెంగేయండి ఫస్ట్ ఈ నుండి.
నీకు హెల్త్ బాగాలేదు, అర్థమవుతుందా?
అరే పోరా, నాకు హెల్త్ బాగాలేకపోతే ఏంది, బాగుంటా నీకేంది? నీకు అంత ప్రేమ ఉన్నోడివి అయితే ఈమెను తీసుకొని రా, వచ్చేటోనివి కాదు, అది గుర్తుపెట్టుకో.
నేను నీకు ఒకటే చెప్పాను, నేను నీకు ఒకటే చెప్పాను.
ఇప్పుడు నీకు ఏమేళ ప్రాబ్లమా?
అవును రా, ఆమె వల్లనే ప్రాబ్లం.
ఏం ప్రాబ్లం అవ్వాలి అసలుకి?
నాకు ఆమె ఉంటే నాకు నచ్చదు, నువ్వు నా దగ్గర రాకు ఆమె ఉంటే, అర్థమైందా?
ఒక్కసారి రావే.
రాను. అరే ప్లీజ్ రా, నన్ను సతాయించకరా. నాకు అసలు అసలు వెళ్తే వాళ్ళు మాట్లాడడానికి కూడా వస్తలేదు.
మీ ఇద్దరి మధ్యలో నేను ఇరుకుతున్నానే అమ్మ, నాకెట్లా అనిపిస్తుంది?
మీ ఇద్దరు గొడవ అయితే నేనేం చేశాను అక్క? తప్పేం చేశాను అసలు చెప్పు.
నువ్వు ఫస్ట్ ఈ నుండి దింగేవా నా కళ్ళ ముందటి నుండి?
అట్లా మాట్లాడక నాకు గలీజ్ ఉంటుంది.
నీకు హాస్పిటల్కి వెళ్దామనే కదా అక్క వచ్చాను నేను.
వద్దు, మీరిద్దరు అసలు రాకండి ప్లీజ్.
ఇద్దరు చెప్పురయ్యా మీరైనా.
నువ్వు రాకు, ఉండు, మేము తీసుకొని పోతాం.
మేము ముగ్గురం వెళ్తాం.
మేము ముగ్గురం వెళ్తాం, మీరు రాకండి.
తాను వస్తే మాత్రం నువ్వు రాకు అంతే. నువ్వైతే రా, నువ్వు ఒకటే అయితే రా.
అరే ఆమె రాలేదు, ఆమె నేను ఆమె ఏమో ఉండా అంటుంది,
పైన ఉండమని చెప్పాను, అక్కుంది కదా.
ఉండదంట ఆమె.
మరి ఇన్ని రోజులు ఎట్లుందిరా నేను వదిలేసి? ఇన్ని మంత్స్ ఎట్లుంది నేను వదిలేసి?
ఇప్పుడు ఆమె ఆమె ఉంది,
ఉందా లేదా? మళ్ళీ ఇప్పుడేంది ఒక పది నిమిషాలు ఉండనీకేంది ఈ కొత్త డ్రామాలా?
కావాలని డ్రామాలు చేస్తారు.
ఇవ్వద్దు నా దగ్గర, అర్థమవుతుందా?
రాని రావచ్చు కదవే.
రాను రా. అరే ప్లీజ్ రా, నన్ను ఒర్రియకు.
నీ కాళ్ళు మొక్కుతారా
నువ్వు నన్ను కాలు మొక్కినా సరే నేను రాను, నేను రాను ప్లీజ్ ప్లీజ్.
దాకన్నా, ఏం కదా.
ఇగో నాకు అస్సలు చేతనవ్వట్లే, రా.
సోను నేనే వెళ్ళిపోతాలే, నువ్వు వెళ్ళు. మరి ఆమె అంత ఫీల్ అవుతుంది, బాగాలేదు కదా, నేను వెళ్తా, నేను ఉంటాలే అక్కడ.
ఏ ఉండే నువ్వెందుకే అమ్మ మళ్ళా?
కాదు ఏం కాదు, వెళ్ళు, బాగాలేదు కదా, తీసుకొని వెళ్ళు. అంతా ఇదవుతున్నప్పుడు లేదు, నువ్వు వెళ్ళు, వెళ్ళిరా మాట్లాడదాం.
ఇప్పుడు నేను ఇద్దరి మధ్యలో ఎదుర్కోవాలి అంతేనా? ఈమెతో మొత్తం నువ్వు ఫీల్ అవుతావు, నీతో ఉంటే ఈమె ఫీల్ అవుతుంది.
అలా ఏం కాదు, ప్రస్తుతే ప్రజెంట్ అయితే అసలు ఏం బాగాలే కదా, హెల్త్ హాస్పిటల్ తీసుకెళ్ళు, నేను వెళ్తా.
కాక పోదాం మాండి, పోదాం పండి కారు.
పోదామా?
పో, మళ్ళా ఫీల్ అవుతుందేమో, పో మళ్ళా.
ఆమె ఎందుకు ఫీల్ అవుతుంది? మళ్ళీ ఏం మాట్లాడుతున్నావే అసలు?
అరే పోరా,
నా లైఫ్ నా లైఫ్ ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు?
మరి ఎందుకు అడిగావు మళ్ళా పోవాలా వద్దని?
ఏమనుకుంటున్నావు ఎప్పుడు నాకు అసలుకి?
రారా కార్లు వెళ్దాం బా, కారు కారు ఇస్తాను.
అరే నువ్వు పోరా ప్లీజ్, చిరాకు తిప్పుకోకు.
నీ గురించి అని వస్తే ఇట్లా చేస్తావు నన్ను నువ్వు.
నీ గురించే కదా నేను వచ్చింది.
ఏం చెప్పు ఇప్పుడు నీ బాధ?
నేను హాస్పిటల్ తీసుకోవద్దు అంటే నువ్వు ఆ పిల్లని ఎందుకు మళ్ళీ మధ్యలో తీస్తున్నా? ఆమె వస్తే ఏమవుతుంది అసలుకి?
నాకు ఇష్టం లేదు,
నేను ఉన్నా కదా నీతోని,
నాకు ఇష్టం లేదు ఆ పిల్ల రావడము, నాకు ఇష్టం లేదు.
జస్ట్ ఆ పిల్ల వస్తుంది కదా, ఎటు పోయినా నేనే ఇరుక్కోవాలి అంతేనా?
రైట్ సైడ్ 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 రండి.
అది నీ ఇష్టం.
ఇది కూడా నువ్వు వీడియో కొట్టుకున్నావు సార్, బాగాలేదు కూడా అవసరం ఇప్పుడు అవన్నీ.
నాకు బాగాలేదని తెలిసి కూడా నువ్వు ఆ పిల్లని తీసుకొని వస్తున్నావు.
ఏం చేయాలి
ఈ ఆ వీడియోలో కూడా ఇల్లు తీసుకొని, అరే ప్లీజ్ రా,
తీసుకున్న నాకు తెలియదు. ఆ పిల్ల ఆ పిల్ల వచ్చింది ఇందాక సడన్గా, ఆ పిల్ల ఇందాక సడన్గా వచ్చింది.
మాట్లాడే ఓపిక కూడా వస్తలేదు నాకైతే తెలుసా.
ఇప్పుడు ఏమైందో రావా?
రాను రా, వద్దు, మేము మేము వెళ్తాం మేము.
నేను తీసుకొని పోతారా? నేను ఎక్కడికైనా పోయి చచ్చిపోతాను సన్నా, మంచిగా ఉండు నువ్వు.
సరే అరే పోరా ఫస్ట్ నువ్వు.
నేను ఎక్కడికైనా పోయి చచ్చిపోతా సన్నా. పో, ఆపేరా వీడియో ఆపు.